AH Times friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ప్రజలకు సంబంధించి వరాల జల్లును అయితే కురిపించారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఉన్నట్లయితే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందే ప్రజలకు ఉద్దేశించి మనకు వరాల జల్లును అయితే ప్రకటించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే సంక్షేమ సారథికి సలాం. ఇక్కడ పథకాల అమలుతోనే కాదు, పాలనలోనే ఒక కొత్త శైలి, ప్రతి అడుగులో కొత్త ఒరవడి సృష్టించి చరిత్ర గతిని మార్చి నవశకాన్ని లిఖించి జనం జగం మెచ్చిన పాలన అందించి రాజ్యసభ ఎన్నికల్లో సామాజిక న్యాయానికి సంబంధించి పెద్దపీట వేసి నాకు అవకాశం అయితే కల్పించినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఇక్కడ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మేనిఫెస్టోలో ప్రభుత్వం ఏదైతే పథకాలు చెప్పారో ఆ పథకాలు తూచా తప్పకుండా అమలు చేశామని 99% అయితే కంపల్సరీ అమలు చేసినట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే గుర్తుంచుకోండి ప్రజలారా, ఇక్కడ మనకు ఇప్పుడు ఏదైతే మనకు గతంలో చెప్పిన మేనిఫెస్టో ఉంది కదా, సో దాన్ని అయితే మేము అమలు చేశామని చెప్పేసి ఇక్కడైతే చెప్పారు. ప్రతి నెల 1వ తేదీన అవాతాతలకు సంబంధించినటువంటి పెన్షన్ 3000 రూపాయలు అయితే చేస్తామని చెప్పారు. అయితే చేసేసారండి. అలాగే అది నేరుగా ఇంటికే రావాలన్న అందిస్తామని చెప్పేసి కూడా అందిస్తున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి అక్కాచెల్లెమ్మలకు ఆసరా కావాలన్నా, అమ్మఒడితో ప్రతి ఇల్లు సరస్వతి నిలయంగా మారాలన్నా, ప్రతి బిడ్డ గొప్పగా ఎదగాలన్నా, సో దీనికి సంబంధించి కూడా చేశారు. అలాగే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఉచిత కార్పొరేషన్ వైద్యం అందాలన్నా, 31 లక్షల ఇళ్ల పట్టాలు పొందిన అక్కాచెల్లెమ్మలు సొంత ఇంట్లో అడుగు పెట్టాలన్నా కానీ, ఆసుపత్రులు మరింతగా మారాలన్నా కానీ, డిజిటల్ క్లాసులు, ట్యాబులు, 100% ఫీజు రింబర్స్మెంటు, అలాగే విద్యా దీవెన, వసతి దీవెన కొనసాగాలన్నా కానీ, అలాగే ఆర్బీకేలతో రైతులకు మరింత మేలు జరగాలన్నా కానీ, ఇన్సూరెన్స్ ఇన్పుట్ల సబ్సిడీకి సంబంధించి అందాలన్నా కానీ, సున్నా వడ్డీ రాయితీ రావాలన్నా కానీ, పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర రావాలన్నా కానీ, దళారీ వ్యవస్థ పోవాలన్నా కానీ మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి అని చెప్పేసి ఇక్కడైతే చెప్పడం అయితే జరిగింది. అయితే లంచాలకు సంబంధించి కూడా తావు లేకుండా మా ప్రభుత్వంలో ఉన్నట్టుగా ఇక్కడ వైసీపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే ఫ్యాన్ ఓటుకి అయితే ఓటు వేయండి అని చెప్పేసి ఇక్కడైతే ప్రకటించారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఇక్కడ చెప్పినటువంటి పథకాలు అనేవి 99% అయితే అమలు చేశారు. అయితే ఏదైతే పథకాలు చెప్పినారో వీటన్నిటిని ఇంకా పెంచి ప్రజలకైతే తీసుకురాబోతున్నారండి మేనిఫెస్టోలో. అయితే ఆ మేనిఫెస్టో వచ్చిన వెంటనే మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో ఈ విధంగా మనకు గతంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 99% అయితే మేము అమలు చేశామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే మనకు ఇప్పుడు కొత్తగా వచ్చేటటువంటి మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది ఏంటి, అయితే ఇప్పుడు ఇచ్చే దానికన్నా ఎక్కువగానే ఇస్తామని చెప్పేసి అయితే అప్డేట్ అయితే ఉంది. సో ఏ ఏ పథకాలను మనకు తీసుకొని రాబోతున్నారు చూద్దామండి. ఏదైనా కొత్త పథకాలు తీసుకురాబోతున్నారు ఏంటనేది. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.